This is A one Fashions Mall. So ఇక్కడ చూస్తున్నారు కదా, చిరుధాన్యాలతో ఆరోగ్యం అంటే ఇక్కడ అంతా కూడా మనకి ప్రెజెంట్ ఆర్గానిక్ మొత్తంగా కూడా ఇక్కడ దొరుకుతాయి అన్నమాట మనకు. ఇది ఎక్కడ ఉంటుందంటే మనకు అనంతపురంలో రైతు బజార్ అనేటువంటిది ఉంటుంది మనకి. సో అభ్యుదయ హాల్ వెళ్ళేటువంటి రూట్లో రైతు బజార్ ఉంటుంది. సో రైతు బజార్లో మనకి ఎంటర్ అయిన వెంటనే లెఫ్ట్ సైడ్కి వస్తే ఈ షాప్ ఉంటుందన్నమాట. సో టోటల్గా ఇక్కడ అంతా కూడా మనకు ఆర్గానిక్ ఐటమ్స్ దొరుకుతాయి అన్నమాట. ఆర్గానిక్ సోప్స్, ఆర్గానిక్ సంబంధించి కొర్రలు, అరిసెలు, రాగులు చూస్తున్నారు కదా, ఇవంతా కూడా మనకు ఆర్గానిక్కి సంబంధించినటువంటివన్నీ కూడా దినుసులు ఇవన్నీ కూడా. సో ఇక్కడ మనకు ఇక్కడ చూడండి ఇవి. సో ఇవన్నీ కూడా, సో మీకు రేటు కూడా ఇక్కడ హాఫ్ కేజీ ఎంత పడుతుంది ఏంటి అనేటువంటి కూడా క్లియర్గా ఉన్నాయి. సో ఇవి అరకలు, కొర్రలు, రాగులు. తర్వాత ఇక్కడ మనకి బిస్కెట్స్ చూసారా, షుగర్ ఫ్రీ బిస్కెట్స్, that రాగి రాగితో సంబంధించిన మిల్లెట్ అన్నమాట. సో ఇవి మొత్తంగా కూడా మనకి ఇక్కడ ఫ్రెష్గా ఆర్గానిక్కి హోమ్ మేడ్ అనమాట. అంతా కూడా మనకి పప్పడ్స్ కూడా చూ చూడండి, పప్పడ్స్ కూడా హోమ్ మేడ్ అనమాట. సో ఈ విధంగా మనకు అన్ని ఆర్గానిక్ అయితే ఇక్కడ మనకు దొరుకుతాయి. మీరు ఎవరైనా అనంతపురంకి వచ్చినప్పుడు ఖచ్చితంగా రైతు బజార్లో సో ఈ యొక్క షాప్ని అయితే విజిట్ చేయండి. ఇంకా మీకు ఇక్కడ చూడండి ఇవి కూడా. సో ఇది మనము గోధుమలు పిండి అనుకుంటాము, బట్ ఇది ఏంటంటే మొలకలు ఎత్తిచ్చి మీకు తయారు చేసినటువంటి గోధుమ పిండి అన్నమాట. అలాగే పెసలు, అరికెలు, ఇక్కడ జొన్నలు, ఇవన్నీ కూడా సజ్జలు అన్నీ. తర్వాత షుగర్ చూసారా, ఇక్కడ మనకు బ్యాలెన్స్డ్ షుగర్ అనమాట. అంటే డయాబెటీస్ ఉన్నటువంటి వాళ్ళకు ఇది షుగర్ ఫ్రీ షుగర్ అనమాట. అలాగే మనకు ఈ యొక్క ఆయిల్ కూడా మంచి ఆర్గానిక్ హెల్త్ పరమైనటువంటి ఆయిల్ అనమాట. సో రైస్ కూడా డయాబెటిక్ రైస్ అనమాట. ఇది డాక్టర్ సజెస్ట్ చేసేటువంటి రైస్, ఇది రైస్ కూడా. సో ఇవన్నీ కూడా దొరుకుతాయి. అలాగే సోప్స్, సో చూడండి రక్తచందన్ సోపు, అలా మొత్తం గ్రామీన్ గ్రామ్ ఫ్లోర్ సోపు. సో ఇవన్నీ కూడా సోప్స్ కూడా మంచి హోమ్ మేడ్ అండ్ ఆర్గానిక్ అనమాట. మొత్తంగా షాప్లో అయితే చాలా ఐటమ్స్ ఉన్నాయన్నమాట. మీరు రావాలి, విజిట్ చేస్తే మాత్రం మంచిగా ఇవన్నీ కూడా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా వస్తే మాత్రం ఖచ్చితంగా అనంతపురంకి రైతు బజార్లో ఉన్నటువంటి ఈ షాప్ని అయితే విజిట్ చేయండి. ఈ షాంపూస్ కూడా dandruff shampoo and hair fall shampoos అనమాట. సో మంచిగా అయితే ఉన్నాయి. నేనైతే ఆల్రెడీగా వీటిని ఒకసారి నేను వచ్చాను.